అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ పేస్వాడ్. మన మొబైల్లో టీవీ చూడాలంటే మొబైల్ డేటా లేదా వైఫై లాంటివి ఉండాలి. అయితే ఈ రెండూ లేకుండానే మొబైల్లో టీవీ ప్రసారాలు చూడగలిగితే అద్భుతం కదా, అది ఇంకా బాగుంటుంది కదా. ఆ రోజు కూడా అతి దగ్గరలోనే రానుంది. ఈ తరహా మొబైల్స్ను తీసుకొచ్చేందుకు రెండు మొబైల్ తయారీ కంపెనీలు సిద్ధమవుతున్నాయి. గతంలో నోకియా పేరుతో ఫోన్లు తయారు చేసే హెచ్ఎండి సంస్థ ఫ్రీ స్టీమ్ టెక్నాలజీస్ తేజస్ నెట్వర్క్స్తో కలిసి ఒక కొత్త మొబైల్ను రూపొందించనుంది. రెండు పాయింట్ ఎనిమిది అంగుళాల డిస్ప్లేతో వచ్చేటువంటి ఈ mobile MediaTek M T six two six one processor and S L three thousand చిప్తో పనిచేస్తూ ఉంటుంది. ఈ మొబైల్లో టీవీ ప్రసారాల కోసం యాంటీనా కూడా ఉంటుందట. ముఖ్యంగా ఈ మొబైల్లో ఇంటర్నెట్ లేదా వైఫై కనెక్షన్ లేకుండానే టీవీ ప్రసారాలు అందించేందుకు గాను డైరెక్ట్ టు మొబైల్ అనే టెక్నాలజీని వాడుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మొబైల్ ఫోన్లలో ఎఫ్ఎం రేడియో ప్రసారాల తరహాలో ఈ టీవీ కార్యక్రమాలు అందించడమే డైరెక్ట్ టు మొబైల్ టెక్నాలజీ. ఇక త్వరలోనే ఈ మొబైల్ అందుబాటులోకి రానుందని తయారీ కంపెనీలు ప్రకటిస్తున్నాయి.